హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నాకు ఒక ఆవిడ, అంటే నాకు తెలిసిన వాళ్ళే, కాకపోతే తన దగ్గర లేదు, బ్లౌజ్ కూడా లేదండి. ఆమెకు మెజర్మెంట్ తీసుకోవడం రాదంట. టేపు వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని ఒక నడుము కొలత ఒకటి మాత్రం చెప్పింది. నడుము కొలత వచ్చేసి 27 ఉందండి. ఈ 27ని బట్టి నువ్వు ఏ రకంగా కుడతావు బ్లౌజ్ కుట్టు, నువ్వు పర్ఫెక్ట్గానే కుడతావు కదా అని చెప్పి నా మీద నమ్మకం కొద్ది అయితే బ్లౌజ్ అయితే క్లాత్ అయితే పంపించిందండి. సారీ, క్లాత్ నా దగ్గరదే తీసుకొని మ్యాచింగ్ ఒకటి బ్లౌజ్ కుట్టమని చెప్పింది. తనకు అర్జెంట్ అంట బ్లౌజ్ రేపటికి. నేను ఎలా స్టిచ్ చేస్తాను, బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఏ విధంగా పర్ఫెక్ట్గా ఉంది అనేది ఆమె హైట్ తెలుసు కాబట్టి, నడుము కొలత ఒకటి తెలుసుకున్నా కాబట్టి నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ కటింగ్ వీడియోనైతే ఫుల్ వీడియో ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో మాత్రం కుట్టడానికి వీడియో తీయడానికి కుదరదండి. ఎందుకంటే ఇప్పటికీ నేను కటింగ్ చేసే టైంకి 4:30 అట్లా అవుతుంది. స్టిచ్చింగ్ వీడియోని అయితే తీయలేకపోతున్నాను. కటింగ్ అయిపోయి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆమె బాడీకి ఎలా కరెక్ట్గా అద్దినట్టు ఉందనేది నేనైతే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి బ్లౌజు. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే నేను ఎట్లా తీసుకుంటున్నానో చూడండి. ఆమె మెజర్మెంటు మామూలుగా ఆమె హైట్ని బట్టి నేనైతే 14 తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఇచ్చేసి 6 వరకు తీసుకుంటున్నానండి. బ్యాక్ నెక్ 10, చెస్ట్ మినిమం 32 ఉంటుంది ఖచ్చితంగా. మిడిల్ చెస్ట్ కూడా 32 వస్తుందండి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్ వరకు, 15, 15.5 వరకు అయితే వస్తుంది. నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా ఈ లెంత్ కరెక్ట్గా వస్తుందా రాదా అనేది నేను మీకు క్లియర్గానైతే చూపిస్తానండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 అట్లా వస్తుందండి. 7.5, 7.25 అట్లా అట్లా వస్తుంది. ఇక్కడ మ్యాక్సిమం 27 అంటే 32. ఓకే. హ్యాండ్ లూజు బ్లౌజ్కి తగ్గట్టుగా 5.5 అంటే 11 ఇంచెస్ వరకు అయితే వస్తుందండి హ్యాండ్ లూజు. ఈ మెజర్మెంట్ ఎట్లా వస్తుంది అనేది నేను బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే కట్ చేస్తున్నాను. కుట్టిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తానండి. ఒకసారి మళ్ళీ ఒకసారి నేను కటింగ్ ఎట్లా చేస్తున్నాను అనేది క్లియర్గా చూసుకోండి. ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం నేను కింద ఎక్స్ట్రా అయితే తీసుకున్నానండి. లెంత్ 14 అనుకున్నాం కదా, అంటే ఆమె బాడీ మెజర్మెంట్ మనిషి ఎట్లుందో చూసినా కాబట్టి ఆమె మెజర్ ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పి నడుము కొలత ఒకటి తీసుకున్నా కాబట్టి నేను కరెక్ట్గా స్టిచ్ చేస్తానా చేయనా అనేది మీకు కరెక్ట్గా ఖచ్చితంగానైతే బ్లౌజ్ వేసుకున్న తర్వాత తనకి ఎట్లా ఫిట్టింగ్ కరెక్ట్ వచ్చింది అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తానండి.
ఓకే, లెంత్ మాత్రం బ్యాక్ నెక్ మాత్రం 10 ఉంది. 10కి కొంచెం ఒక పావు ఇంచు మందం, ఎందుకంటే కుట్టుపోతుంది కాబట్టి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. నడుము కొలత వచ్చేసి 27 కదా, 27లో నాలుగో వంతు అని అంటే పావుతక్కువ 7, పావుతక్కువ 7 అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసము, పావుతక్కువ 8, 2 ఇంచులు ఖర్చుకి. ఆమ్ రౌండ్ అయితే నేనైతే 7.5 తీసుకున్నా, ఇక్కడ 8.5 వస్తుంది 1 ఇంచు కలిపితే. 2 ఇంచెస్ మాత్రము ఎక్స్ట్రా అండి. ఇది యాజ్ టీజ్గా మార్కింగ్ చేసుకున్న కాడికి ఇంకొక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇది హాఫ్ ఇంచ్ మాత్రం నేను ఇంత ఖర్చు అయితే ఖచ్చితంగా పడతానండి ఎక్స్ట్రా. సేమ్ యాజ్ టీజ్గా ఇట్లా ఉన్నప్పుడు నేను బ్యాక్ పార్ట్కి తీసుకుంటే మాత్రం దీంట్లో మూడో వంతు అయితే తీసుకోవాలని చెప్పిన కదా, అంటే ఇక్కడ 17 వస్తుంది. 17లో మూడో భాగం అయితే తీసుకుంటే షోల్డర్ అయితే షోల్డరు నెక్ ప్రాపర్టీ ఎంత వచ్చిందో ఈజీగా తెలుసుకోవచ్చండి. మీకు ఇదివరకు కిందటి వీడియోలో కూడా చూపించినాను. టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ అయినాయండి. రెగ్యులర్గా పెడదామంటే కుదురుతలేదు, కాకపోతే మాత్రం కంటిన్యూగా మాత్రము ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ అయితే వివరంగా మాత్రం నేర్పిస్తాను. టైం ఎక్కువ పడుతుంది అనుకోండి, కాకపోతే క్లియర్గా మాత్రం నేర్చుకోండి. 5.5 అయితే వచ్చిందండి. 5.5 దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. అలానే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోమని చెప్పినా కదా, ఇక్కడికి వచ్చేసరికి 6 ఇంచెస్ వచ్చింది. అలానే డౌన్ కూడా 5.5 తీసేసుకుంటున్నాను. ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర ఒక కర్వ్ అయితే తీసుకోవాలండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది. మనకైతే 7.5 వచ్చింది కదా, కరెక్ట్గా వచ్చిందా రాలేదో తెలుసుకోవడం కోసం చూడండి. కరెక్ట్గా 7.5 అయితే వచ్చింది చూడండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను 3.25 ఇంచులు తీసుకుంటున్నాను. యాజ్ టీజ్గా ఎవరికైనా దాదాపుగా 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తనకి 3.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. దాదాపుగా ఇక్కడ మాది పల్లెటూరు దగ్గర ఉంటుందని చెప్పినాను కదా, మ్యాక్సిమం అయితే 3 ఇంచెసే పర్ఫెక్ట్గా షోల్డర్ కటింగ్ కానీ నెక్ కటింగ్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మాత్రం నేను 3.25 ఇంచులు తీసుకున్నాను. ఈ మిగిలింది మాత్రం నెక్ అండి, 2.25 ఇంచులు వచ్చింది. 2.25 ఇంచులకి ఇక్కడ కింద ఇంకొక పావు ఇంచు యాడ్ చేసుకుంటే నెక్ కొంచెం బ్రాడ్గా వస్తుంది. ఇంకొంచెం ఎక్కువ బ్రాడ్గా రావాలి అని అంటే ఇంకొక పావు ఇంచు మందం ఎక్స్ట్రా తీసుకోవాలండి. యాజ్ టీజ్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలా చిన్నగా కరువు ఇలా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా కొంచెం క్రాస్గా మాత్రం తీసుకోవాలండి. ఇక్కడ ఈ క్రాస్ ఎందుకు అనేది నేను ఒక ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా పెడతానండి, దాని గురించి వివరంగా. చిన్న చిన్నగా చెప్తే అర్థం కాదుగా, కొంచెం వివరంగా చెప్తే దాని గురించి మీకు ఈ క్రాస్ ఎందుకు తీసుకున్నాను అనేది స్టిచ్చింగ్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి. ఇలా కటింగ్ చేసేసుకుందాం. నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకుందాం. ఇలా 4 మడతలు వేసుకోవాలండి. ఓపెన్స్ ఉన్నాయేమో ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. అని ఇక్కడ ఖర్చు కోసం మాత్రం ఒక 2 లైన్స్ అయితే గీసుకుంటున్నాను. మీరు ఎంతవరకు ఖర్చు పడతారు అనేది అది మీ ఇష్టము, దాన్ని బట్టి మీరు మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మాత్రము హ్యాండ్స్ స్లీవ్స్ వచ్చేసి నేను 4 ఇంచెస్ తీసుకున్నా. తను హాఫ్ హ్యాండ్స్ అంటే చిన్నగానే వేసుకుంటుందండి. 4 ఇంచెస్ దగ్గరనైతే మార్కింగ్ చేసుకున్నాను. అలానే ఖర్చు కోసము 4.5 దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి 15 వచ్చింది. 15లో హాఫ్ 7.5 వచ్చింది కదా, అక్కడి నుంచి 6.5 దగ్గరనైతే ఒక 1 ఇంచ్ తగ్గించుకొని ఒక మార్కింగ్ చేసేసుకోవాలని చెప్పి నేను క్రిందటి వీడియోలను అయితే చూపించినాను. అలానే డౌన్ కోసము చెస్ట్ పార్ట్లో 4వ భాగం అయితే మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నాను, హాఫ్ హ్యాండ్స్ కాబట్టి. ఫుల్ హ్యాండ్స్కి అయితే ఒక రకంగా, హాఫ్ హ్యాండ్స్కి అయితే ఒక రకంగా తీసుకుంటు కాదండి. హ్యాండ్ చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి కొంచెము కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే కొంచెం నార్మల్గా, కొంచెం మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇట్లా మీడియంగానైతే తీసేసుకున్నానండి. ఈ హ్యాండ్స్ కటింగ్ కూడా వివరంగా మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. పైపింగ్ వేస్తలే, అదే కలర్ కదా, వద్దులే వద్దు, ఒక్క నిమిషం.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ తీసుకుందామండి. హ్యాండ్స్ దగ్గర ఈ లోతు తీసేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ రావడం కోసం ఎక్కడ ఫ్రంట్ తీసుకుంటున్నామని తెలవడం కోసము ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా ఒక 3/4 ఇంచు వరకు అయితే లోపలికి లోతు అయితే తీసుకోవాలండి. ఈ లోతు తీస్తేనే మనకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ దగ్గర మాత్రం ఎటువంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ అండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ దగ్గర ఎక్కడైతే తీసినామో ఆ కార్నర్ దగ్గర ఇక్కడ ఈ చివర్లో మనమైతే బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ కట్ చేసేసుకున్నాం. ఇలా క్రాస్ వేసేసుకున్నాం కదా, ఒక 2 ఇంచుల దగ్గర నుంచి అయితే నేను ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. ఇది మీరు ఎట్లా కటింగ్ చేస్తుంది అనేది చూపించడం కోసమే చూపిస్తున్నానండి క్లియర్గా. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి బ్లౌజ్ కొలతతోటి బ్లౌజ్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, మెజర్మెంట్తో ఎలా కట్ చేసుకోవాలి, మనకు టేప్ కొలత కాకుండా నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్ కొలతలతో నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ప్రతీది ఒక్కొక్కటి ఒక్కొక్క పాయింట్ అటు ఇటు కాకుండా కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టూరా యాస్టీస్గానైతే కటింగ్ చేసేసుకున్నానండి. ఇక్కడ కుట్టు కోసం ఒక పావించు మందం అయితే నేను ఎక్స్ట్రా తీసేసుకున్నాను. ఇట్లా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చింది కదా, 6 అంటే నేను ఒక పావు ఇంచు తగ్గించుకుంటున్నానండి. చూడండి, పావు తక్కువ 6 దగ్గరనైతే మార్కింగ్ చేసుకున్నా, 6 ఇక్కడ వరకు వచ్చింది. ఖర్చు కుట్టు కోసం ఇంత రావాలి కదా, అందు గురించి అని చెప్పేసి నేను 5:45 దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకున్నాను. యాజ్ టీజ్గా ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర పాయింట్ ఎట్లా కనుక్కోవాలనేది చాలా వరకు అయితే ఇది డౌట్ ఉంది, ఇది కూడా క్లియర్గా చూపిస్తానండి. ఇప్పుడు నేను ఈ అమ్మాయికి తీసుకునేది మాత్రం డౌన్ వచ్చి ఇక్కడ మనం ఎంత హైట్లో పెట్టుకోవాలి, షేప్ బెల్ట్ ఎక్కడి నుంచి రావాలనేది 1.5 ఇంచ్ వరకు అయితే మార్కింగ్ చేసేసుకున్నాను. యాజ్ టీజ్గా ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి తీసుకోవాలండి. ఇటు మనం ఖర్చుకు ఎక్కువ ఇంకో పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పావుదక్కువ 3 నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర, ఈ నెక్ దగ్గర ఎంతైతే మనకు ఉందో డాట్ సైజ్ కూడా అంత పట్టుకోండి. ఇది నేను టైలరింగ్లో నేర్చుకున్న నా అనుభవంతోనైతే నేను ఇట్లా పెడతానండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఇది ఒకటి వీల్ మార్కింగ్తోని ఇక్కడ నెక్ దగ్గరనైతే ఒక మార్కింగ్ అయితే చేసేసుకుందాం.
యాజ్ టీజ్గా ఈ మార్కింగ్ పైన ఇలా గీసేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత మామూలుగా దీన్ని ఈ డబ్బా షేప్ని కరెక్ట్గా క్లియర్గా మనకు కనిపించడం కోసం ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటే ఒక పావించు కంటే తక్కువనే అనుకోండి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా, ఎందుకంటే మనకు రౌండింగ్ కరెక్ట్గా రావడం కోసం ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కరువు కరెక్ట్గా తీసుకొని ఈ లైను దీంట్లో కలిపేసేయాలండి. ఇట్లా చేస్తే ఏంటంటే రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్. మిగతాది ఇక్కడ లోత్ అయితే హాఫ్ ఇంచ్ మందం అయితే లోతు తీసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర మాత్రం ఈ క్రాస్ అనేది మనం కటింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక 3/4 ఇంచ్ వరకు తీసుకోవాలని చెప్పిన నేను. యాజ్ టీజ్గా ఇలానైతే మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే గీసేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా నడుం లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెస్ట్ పాయింట్ దగ్గర అనేది క్లియర్గా చూసుకోవడం కోసం ఇక్కడనైతే కుట్టుకైతే వదిలిపెడతాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ వరకు ఉంది. ఈ 3 ఇంచెస్ ఇక్కడ డాట్ పోతుంది కదా ఇట్లా, ఇక్కడ మళ్ళీ ఈ డాట్ దగ్గర నుంచి 7.5 మనకి 6:45 రావాలి. ఇక్కడ 6:45 దగ్గర నుంచి మళ్ళీ మనం 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం వదిలిపెట్టినాం కదా, ఈ ఖర్చు దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గరికి లూజ్కి వచ్చేసరికి మాత్రం ఇక్కడ కొంచెం జస్ట్ అయితే పావు ఇంచు వరకు అయితే ఇక్కడ తీసేసుకోవాలని చెప్పినాను కదా ప్రతి దానికి. ఇంకొక పావు ఇంచు ఏమో కుట్టుకుపోతుంది. ఇక్కడ నుంచి మనమైతే యాజ్ టీజ్గా లెక్కేసుకోవాలి. ఎంత ఉంది, 8.5 వచ్చింది. 8.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. 8.5 అని అంటే తనది చెస్ట్ పాయింట్ అప్పర్ చెస్ట్ 32 వచ్చిందన్న కదా, 32 కంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎందుకు తీసుకున్నా, 32లో నాలుగో భాగం 8 ఇంచులు కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్న ఫ్రంట్లో అంటే ఇక్కడ అయితే డాట్ వస్తుంది కదా, ఎంత లేదన్నా కానీ ఒక పావు ఇంచు వరకు మనము డాట్ పడతాము, అంటే రెండు సైడ్లు ఇట్లా రెండు కలిపి పడతాం అని కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నాను. యాజ్ టీజ్గా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ ఇట్లా దీనికి దీనికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు నేను ఈ చెప్పిన కొలతలతోనే మామూలుగా మీరు బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. నా నమ్మకము, నేనైతే పర్ఫెక్ట్గా కుడుతున్నానని చెప్పిన నాకైతే ఉంది. మీకు నేను చెప్పిన కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ మీకు అర్థమైందా లేదా మీరు కుట్టి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరైతే మాత్రం తను ఫాలో అవుతుంది ప్రతి దానికి, ఆమె ఖచ్చితంగా చూసి చెక్ చేసి కుట్టుకొని మళ్ళీ మళ్ళీ రిప్లై ఇస్తుంది. చాలా thanks అండి చూసి నేర్చుకుంటున్నందుకు. నాకు వచ్చిన పని మీకు నలుగురికి నేర్పిద్దాము అన్న ఉద్దేశం కొద్దే నేను నాకు కొంచెం ఇబ్బంది అయినా సరే వీడియోలు అయితే తీసి పెడుతున్నానండి. అది మీ ఇష్టము నేర్చుకోవడం నేర్చుకోకపోవడం అనేది.
ఇలానైతే కటింగ్ చేసేసుకున్నాము. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. అట్లానే ఇక్కడనేమో ఇటు సైడ్ రెండు భాగాలు, ఇటు సైడ్ ఒక భాగం వదిలిపెట్టి ఇక్కడనైతే ఒకటి కచ్చకనైతే పెట్టేసుకున్నాం. యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్లో ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఒక కచ్చక. నేను 4 డాట్స్ ప్రతి బ్లౌజ్కి 4 డాట్స్ పెడతాను కాబట్టి ఈ చివర్లో కూడా ఇంకొక డాట్ కోసం కచ్చక. ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఇలా హ్యాండ్స్ ఇట్లా ఫ్రంట్ బ్యాక్ దానిపైన ఒకటి వేసేసుకొని ఇక్కడ ఎంత ఉందో డౌన్ చూసేసుకోండి, ఎంత తక్కువ ఉంది అనేది. పావుదొక్క 2 ఇంచులు వచ్చింది, ఇక్కడ కూడా పావుదొక్క 2 ఇంచులు వచ్చింది. 10 ఇంచెస్ అయితే విడుతుందండి. కొంచెం క్రాస్ తీసుకోవాలండి. ఈ క్రాస్ ఎందుకు తీసుకుంటున్నాను అనేది ఖచ్చితంగా మళ్ళీ ఒకటి ఈ ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా పెడతానండి. ఈ జస్ట్ కొంచెం ఇట్లా క్రాస్ ఎందుకు తీస్తాము అనేది చాలా వరకు అయితే డౌట్స్ ఉండొచ్చండి. ఇక్కడ మాత్రము నేను హైట్ మాత్రము 3.5 తీసుకున్నాను. ఇక్కడ మనం చూస్తే మట్టుకి పావుదొక్క 2 వచ్చింది కదా, ఇక్కడ అదే యాజ్టీజ్గా ఒక 1 ఇంచ్ యాడ్ చేయాలి. 1 ఇంచ్ ఎందుకు యాడ్ చేయాలి అని అంటే అది కూడా వివరంగా చెప్తానండి. పావుదొక్క 3 ఇంచులు అయితే నేను మార్కింగ్ చేసేసుకున్నా. ఇక్కడ నేను ప్రతి బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు, పావు ఇంచు వరకు అయితే కుట్టు కోసం వదిలిపెడతా అని చెప్పినా కదా. ఇటు కుట్టుకి ఇటు కుట్టుకు పోతే మిగతాది హాఫ్ ఇంచ్ పోతుంది, మిగతాది యాజ్ టీజ్గా వచ్చేస్తుంది కదా. అందు గురించి నేనైతే కొంచెం ఎక్స్ట్రానే పడతాను, ఎందుకంటే ఈ షేప్ బెల్ట్ దగ్గర కుట్లు ఊడిపోతే బాగుండదని చెప్పేసి కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మందం పట్టుకొని మిగతాది అయితే సేమ్ ఈక్వల్గా వచ్చేటట్టు అయితే నేను స్టిచ్చింగ్ చేస్తానండి. అందు గురించి అని 1 ఇంచ్ యాడ్ చేసినాను. పావుదొక్క 2 ఇంచులకి పావుదొక్క 3 ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసిన. ఇట్లా విడత వచ్చేసి 10 ఇంచెస్ ఉందిగా, 10 ఇంచెస్ కూడా నేను మార్కింగ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ జాయింట్లు అవి ఇవి అని అంటే తిప్పలు అవుతుంది అని చెప్పేసి నేను యాజ్ టీజ్గానైతే మార్కింగ్ చేసేసుకున్నా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమన్నా ఎక్స్ట్రా వస్తే తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ కరువుతోటి కొంచెం కరువు వచ్చేటట్టు ఇక్కడ మిగతా సేమ్ యాజ్ టీజ్గా ఇలానే కటింగ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఓకే అండి, ఇంతే. Back part, front, hands, shape belt మనకు మెయిన్గా కావాల్సినవి అయితే ఇవే. దీంట్లో ఉక్సు పట్టి, కాజా పట్టి, బ్యాక్ పట్టి, ఈ షేప్ బెల్ట్ దగ్గర ఇంకొకటి ఎక్స్ట్రా పీసు, దీంట్లోనైతే ఇవన్నీ ఉంటాయి కదా. మెయిన్ కావాల్సినవి అయితే ఇవి కదా. ఈ బ్లౌజ్ని అయితే ఇది కట్ చేసుకొని నేనైతే ఈ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేస్తానండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత తనకి ఎట్లా ఉందనేది నేను ఖచ్చితంగా ఫోటో పంపించమని చెప్పేసి మీకైతే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. వీడియో కనుక నచ్చినట్టయితే, మీకు అర్థమైనట్టయితే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.